హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Blissful Retirement ఛానల్ హైదరాబాద్కి 70 కిలోమీటర్ల దూరంలో, అంటే విజయవాడ వెళ్ళే దారిలోకి వస్తుంది ఇది. అక్కడ ప్రక్కన ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో బాచారం అనే గ్రామంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ప్రదేశానికి వెళ్తున్నాం. అదిగో చూడండి, అదే డైనో వరల్డ్. ఈ బాచారం గ్రామం అచ్చమైనటువంటి పక్కా తెలంగాణ గ్రామం ఇది. చాలా రిమోట్ ఏరియా ఇది. నాకే ఏమిటి ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదని అనిపించింది. ఆ బాచారం ఊరులోంచి వచ్చాక మరి ఊరు అవుట్స్కట్స్లో ఉంది డైనో వరల్డ్. ఇది సాధారణంగా మన పిల్లల కోసం మరి గతంలో భూమి మీద సంచరించినటువంటి డైనోసార్స్ గురించి ఒక చక్కని పార్క్ ఇక్కడ డెవలప్ చేశారని నేను విని ఇక్కడికి రావటం జరిగింది. నేను చెప్పాను కదా, చూసే మనసు మరి అలాగే తిరిగే ఓపిక ఉన్నట్లయితే భూమి మీద ఎన్నో విషయాలు ఉన్నాయి. వాటిలో ఇదొకటి. అసలు డైనోసార్లు కొన్ని వేల మిలియన్ల సంవత్సరాల క్రితం మరి ఈ భూమి మీద సంచరించాయని మనందరికీ తెలుసు. మరి ఎంట్రన్స్లోనే బస్సులు చూసి ఏంటి ఏమైనా షూటింగ్ ఏమైనా జరుగుతుందా అని చెప్పేసి అనుకున్నాను. 9 బస్సులు ఉన్నాయి ఏకంగా బస్సులు, కానీ ఒక్క పెట్ట కూడా గేట్ దగ్గర కనపడలేదు. అంటే వెళ్ళేటప్పటికే పావుతక్కువ 12 అయిపోయింది. పావుతక్కువ 12 అవడంతో నేను ఇవన్నీ అంటే గూగుల్ మ్యాప్ పెట్టుకోకపోతే మాత్రం మనం వెళ్ళటం కష్టం అనమాట. కొద్దిగా రిమోట్ ఏరియా ఇది. ఆ గేట్ దాటి లోపలికి వెళ్ళేటప్పటికే మరి జురాసిక్ పార్క్లో, మరి గతంలో జురాసిక్ పార్క్ సినిమా వచ్చింది, అక్కడ ఫెన్సింగ్ ఉన్నట్టుగానే ఎత్తైన ఫెన్సింగ్ ఉన్నట్టుగానే ఇక్కడ కూడా చూడండి ఎత్తైన ఫెన్సింగ్ ఉంది. దాని మీద ఈ రాకాసి బల్లులు, రకరకాల డైనోసార్స్ బొమ్మలు ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకో ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. ఇది విద్యార్థులకైతే ఒక కాస్ట్ ఉంటుంది, జనరల్గా మిగిలిన వారికి అయితే ఒక కాస్ట్ ఉంటుందన్నమాట. మాకు 475 రూపాయలు పెర్ హెడ్ తీసుకున్నారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ భోజనాలు కూడా పెడతారు. అది కూడా ఆర్డర్ ఇస్తేనే. మనం వచ్చే రాగానే టికెట్ కొనుక్కునేటప్పుడు మాకు భోజనాలు కూడా కావాలంటే ఏమేం కావాలో చెప్తే అవి కూడా వండి వడ్డిస్తారనమాట. చిన్న సైజు హోటల్ కూడా ఉంది. ఈ దారి అంతా కూడా మరి ఇదిగో ఇలా విధంగా ఎంత బాగుందో చూడండి. ప్రక్కనే రకరకాల డైనోసార్స్లో మనం సాధారణంగా ఇవి మాంసాహారాలు అనుకుంటాం, కానీ ఇందులో కొన్ని శాకాహారాలు కూడా ఉన్నాయి, మాంసాహారాలు ఉన్నాయి. అలాగే కొన్ని గాల్లో ఎగురుతాయి కూడాను. మనం ఇది అవతార్ సినిమాలో చూసాం, గాల్లో కూడా ఎగురుతాయి. అటువంటివి కూడా ఇక్కడ డైనోసార్స్లో ఉన్నాయన్నమాట.
మేము లోపలికి ఎంటర్ అవ్వగానే ఎదుగు కుడివైపునే పెద్ద డైనోసార్ ఉంది. ఈ డైనోసార్ మాకు స్వాగతం పలికింది. డైనోసార్ పిల్ల ఇవన్నీ కూడా ఈ తల మెదుపుతుంది, తోక కదుపుతుంది, వీపు మీద ఉన్నటువంటి ఆ పార్ట్స్ని కూడా కదుపుతుంది. చాలా బాగున్నాయి. పైగా వీటి యొక్క హిస్టరీ అంతా కూడా ప్రతి డైనోసార్ దగ్గర బోర్డు రాశారు. అది ఎన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఈ భూమి మీద సంచరించాయి, అవి ఏ ఆహారం తీసుకునేది, ఎన్నాళ్ళు జీవించేది, మరి ప్రతి డీటెయిల్ కూడా ఉంది. నా యొక్క అడ్వైజ్ అయితే వీకెండ్స్లో మరి 4-5 ఫ్యామిలీస్ పిల్లల్ని తీసుకుని వచ్చినట్లయితే పిల్లలు చక్కగా అవి ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ డైనోసార్ పార్కుతో పాటుగా మరి చూడండి, అదిగో పిల్లలు ఆడుకునే మరి ఆట వస్తువులు కూడా చాలా ఉన్నాయన్నమాట. మన పిల్లలకి ఇది ఈ వీకెండ్లో విజ్ఞానంతో పాటుగా వినోదాన్ని అందించడం వల్ల అవుతుంది అనమాట. హైదరాబాద్లో ఉండేటటువంటి వాళ్ళు ముఖ్యంగా ఇది బాగా ఉపయోగపడుతుంది. 4-5 కుటుంబాలు మాత్రం రావాలి, ఒక్కళ్ళు వస్తే కొద్ది బోరు కొట్టే అవకాశం ఉంది. 4-5 కుటుంబాలు వస్తే పిల్లలకి ఇది టైం తీసుకుని ప్రతిదీ కూడా స్టడీ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇటువంటివి ఉండేవా భూమి మీద ఒకప్పుడు ఉండేవా అనేటటువంటి విషయం మరి పిల్లలకి తెలియజేసినటువంటి అవసరం చాలా ఉందన్నమాట.
మొట్టమొదటి డైనోసార్ శిలాజాలని 19వ శతాబ్దం ప్రారంభంలో సర్ రిచర్డ్ ఓవెన్ అనే ఆయన 1841లో మొట్టమొదటిసారిగా ఈ కనిపెట్టారట. ఈ శిలాజ బల్లులు డైనోసార్స్ అంటే భయంకరమైనటువంటి బల్లి అని అర్థం అనమాట. మరి వాటి యొక్క అస్థిపంజరాలు అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అనేక మ్యూజియంలలో ప్రధాన ఆకర్షణలుగా ఉంటూ ఉన్నాయి. డైనోసార్లు ప్రజా సంస్కృతిలో భాగమైపోయాయంటే కూడా ఆశ్చర్యం కాదు. కొన్ని డైనోసార్ల పెద్ద పరిమాణాలు భయంకరంగా ఉంటుందేమో అనిపించేటటువంటి వాటి స్వభావం మొదలైన వాటి కారణంగా మనం జురాసిక్ పార్క్ వంటి అత్యధిక అమ్ముడైన పుస్తకాలు మరి మనం వినే ఉన్నాం. అవి వాటి ఆధారంగా సినిమాలు కూడా తీశారు, ఈ రోజుకు వస్తున్నాయి అన్నమాట. ఈ డైనోసార్లు భూమిపైన మొట్టమొదటిగా 24 కోట్ల సంవత్సరాల క్రితం కనపడ్డాయట. 240 మిలియన్ సంవత్సరాల క్రితం నుండి 65 మిలియన్ సంవత్సరాల వరకు భూమిపైన నివసించాయి ఈ డైనోసార్స్. ఈ డైనోసార్స్ 125 మిలియన్ సంవత్సరాలకు పైగా భూమిపై ఆధిపత్యాన్ని చలాయించాయి. డైనోసార్ యొక్క జీవితకాలం ఖచ్చితంగా ఎవరికి తెలియదు, కానీ కొన్ని పరిశోధనలు చేసిన తర్వాత శాస్త్రవేత్తలు డైనోసార్ యొక్క జీవితకాలం 2500 సంవత్సరాలు జీవించాయని ఊహిస్తున్నారు. ఈ డైనోసార్ గుడ్డు చూడండి, డైనోసార్ ఎంత పెద్దదో దాని గుడ్డు కూడా అంతే పెద్దదనమాట. ఇక్కడ 3 డైనోసార్ గుడ్లు పెట్టారు. అందులో మధ్యలో ఒక డైనోసార్లో మరి ఈ డైనోసార్ పుట్టినప్పుడు గుడ్డులోంచి ఎలాగ బయటకు వస్తుంది అనేది చక్కని ఎగ్జిబిట్ ఇది. ఇంకొక విషయం ఏంటంటే ఎంత పెద్ద రాకాసి బల్లి అయినా సరే అన్ని రాకాసి జాతులు కూడా మరి అవి గుడ్లే పెట్టేవి అనమాట. అంతేగాని పిల్లల్ని కనేవి కాదు, గుడ్లే పెట్టేవి. ఆ గుడ్లు పొదిగాక అవి అందులోంచి బల్లులు వచ్చాయన్నమాట. అందులో ఉన్నటువంటి గుడ్లు నేను కూడా సరదాగా దూరి కొంచెంసేపు ఎంజాయ్ చేశాను. ప్రతి చోట కూడా దాని యొక్క డిస్క్రిప్షన్, మరి ఈ ఐడియా మీ నిర్వాహకులకి చాలా మంచి ఐడియా వచ్చింది. సాధారణంగా ఇటువంటి అరుదుగా ఉంటాయి. ఈ రాకాసి బల్లులు చూస్తుంటేనే మరి పెద్దవాడినైనా నాకే చాలా కుతూహలం అనిపించింది. ఎప్పుడో మనం జురాసిక్ పార్క్ సినిమాలో చూసాం. అప్పుడు అటువంటిది ఈ రోజుని మన ఎదురుగా మరి మన హైదరాబాద్లో సాక్షాత్కారం అయిందంటే చాలా హ్యాపీ అనిపించింది. కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం భూమి మీద సంచరించాయని మన తర్వాతి తరాలకి చెప్పవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది కదా. దానికోసమైనా పిల్లల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం మనం మరి ఇక్కడికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని నాకు అనిపిస్తుంది అనమాట. రకరకాల సైజుల్లో ఇక్కడ ఇవి ఉన్నాయి.
ఇక ఇక్కడ చక్కని ఒక డైనింగ్ టేబుల్ ఉంది, చూద్దాం రండి. ఈ డైనింగ్ టేబుల్ దగ్గర డైనోసార్ పిల్లలు కూర్చుని చక్కగా మాట్లాడుతూ మరి అవి భోజనం చేస్తాకే సిద్ధమవుతున్నాయి అన్నమాట. బాగా కామెడీగా ఉంది, పిల్లలకి వినోదంగా ఉంటుంది. అవన్నీ కూడా మూమెంట్స్ ఇస్తూ మరి ఆ విధంగా చేయటం పిల్లలకి ఎంతో వినోదాత్మకంగా ఉంటుంది. పిల్లలకి అంటే పెద్దలు కూడా చాలా నచ్చుతుంది.
Master of the earth.
Hey, who are you? I can break off your neck in one bite. I'm eating you up over the long lake. Till then, haha. Till then, apparently we will be the real master of the earth.
What? I mean, you should stop quarreling. Don't you see that our ecological environment has been vastly damaged? It is getting worse, that we can live no more. Wow!
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.